ఓంకారేశ్వరం ఇది భారతదేశంలోని మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖాండ్వా జిల్లాలోని మాంధాత నగరంలో ఓంకారేశ్వర్ అని కూడా పిలుస్తారు. ఇది మధ్యప్రదేశ్లోని బార్వాహా నుండి దాదాపు పదహారు కిలోమీటర్లు దూరంలో ఉంది. ఓంకారేశ్వర్ పవిత్ర నది నర్మద ద్వారా ఏర్పడింది. ఇది భారతదేశంలోని అత్యంత పవిత్ర నదులలో ఒకటి మరియు ఇప్పుడు ప్రపంచంలోని అతిపెద్ద సౌర విద్యుత్ ప్లాంట్లలో ఒకటిగా ఉంది. ఈ ఆలయం నర్మద మరియు కావేరి నది నర్మద ఉపనది ఒడ్డున ఉన్న మాంధాత లేదా శివపురి ద్వీపంలో ఉంది. ఈ ద్వీపం నాలుగు కిలోమీటర్లు పొడవు మరియు రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉంది మరియు పడవలు మరియు వంతెన ద్వారా చేరుకోవచ్చు. ఈ ఆలయాన్ని పదకొండో శతాబ్దంలో మాల్వాకు చెందిన పరమారా రాజులు నిర్మించారని చెబుతారు. పరమారా రాజుల తరువాత, ఆలయ పరిపాలనను చౌహాన్ పాలకులు స్వాధీనం చేసుకున్నారు. పదమూడో శతాబ్దంలో, మహమ్మద్ ఘజ్నితో ప్రారంభమైన ముస్లిం ఆక్రమణదారులచే ఆలయం విధ్వంసం మరియు దోపిడీకి గురైంది. అయినప్పటికీ, ఆలయం పూర్తిగా నాశనం కాకుండా చెక్కుచెదరకుండా ఉంది. మొఘల్ పాలన అంతటా ఈ ఆలయం చౌహాన్ రాజుల ఆధీనంలో ఉంది, పెద్దగా పునరుద్ధరణలు లేకుండా. పద్దెనిమిదో శతాబ్దంలో, హోల్కర్ పాలకులు ఆలయాన్ని పునర్నిర్మించారు. దీని నిర్మాణాన్ని ఒకటో హోల్కర్ రాణి గౌతమ బాయి హోల్కర్ ప్రారంభించారు మరియు తరువాత ఆమె కోడలు దేవి అహల్యాబాయి హోల్కర్ పూర్తి చేశారు. వలసరాజ్యాల కాలంలో ఈ ఆలయం బ్రిటిష్ పాలనలోకి వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం తర్వాత, ఖండ్వా పరిపాలన సహాయంతో పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా ఆలయ బాధ్యతను చేపట్టింది. హిందూ పురాణం ప్రకారం, వింధ్యచల్ పర్వత శ్రేణిని నియంత్రించే దేవుడు వింధ్య, చేసిన పాపాల నుండి తనను తాను ప్రక్షాళన చేసుకోవడానికి శివుడిని ఆరాధిస్తున్నాడు. అతను ఒక పవిత్ర రేఖాగణిత రేఖాచిత్రం మరియు ఇసుక మరియు బంకమట్టితో చేసిన లింగాన్ని సృష్టించాడు. శివుడు ఆ పూజకు సంతోషించి ఓంకారేశ్వర్ మరియు అమలేశ్వర అనే రెండు రూపాల్లో కనిపించాడని నమ్ముతారు. మట్టి దిబ్బ ఓం రూపంలో కనిపించినందున, ఈ ద్వీపం ఓంకారేశ్వర్ అని పిలువబడింది. ఆలయంలో పార్వతి మరియు గణపతికి ఒక మందిరం ఉంది. రెండవ కథ మాంధాత మరియు అతని కొడుకు తపస్సుకు సంబంధించినది. ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు మాంధాత రాముడి పూర్వీకుడు భగవంతుడు జ్యోతిర్లింగంగా ప్రత్యక్షమయ్యే వరకు ఇక్కడ శివుడిని పూజించాడు. కొంతమంది పండితులు మాంధాత కుమారులు అంబరీషుడు మరియు ముచుకుందుడి గురించి కథను కూడా వివరిస్తారు, వారు ఇక్కడ తీవ్రమైన తపస్సు మరియు తపస్సులను ఆచరించి శివుడిని సంతోషపెట్టారు. దీని కారణంగా, ఈ పర్వతానికి మాంధాత అని పేరు పెట్టారు. హిందూ గ్రంథాల నుండి వచ్చిన మూడవ కథ ప్రకారం దేవతలు మరియు రాక్షసులు మధ్య గొప్ప యుద్ధం జరిగింది, అందులో దానవులు గెలిచారు.
ఇది దేవతలకు పెద్ద ఎదురుదెబ్బ కాబట్టి దేవతలు శివుడిని ప్రార్థించారు. వారి ప్రార్థనకు సంతోషించిన శివుడు ఓంకారేశ్వర జ్యోతిర్లింగ రూపంలో ఉద్భవించి దానవులను ఓడించాడు. ఓంకార్ తత్వశాస్త్రం, అద్వైత్ మత్ ఓంకార్ అనేది ఓం శబ్దం మరియు అకార్ సృష్టి అనే రెండు పదాలతో కూడి ఉందని చెబుతుంది. అద్వైత్ అంటే రెండు కాదు కాబట్టి రెండూ ఒకటి కాదు. సృష్టి యొక్క ఓం బీజ్ మంత్రం, స్వయంగా సృష్టిని సృష్టించింది. ఆది శంకరుల గుహ ఓంకారేశ్వర్ అనేది ఆది శంకరుడు తన గురువు గోవింద భగవత్పాదులను ఒక గుహలో కలిసిన ప్రదేశం అని చెబుతారు. ఈ గుహ నేటికీ ఆది శంకరుల ప్రతిమ ప్రతిష్ఠించబడిన శివాలయం క్రింద చూడవచ్చు.